భారత ప్రధాని నరేంద్ర మోడీ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ కొనసాగుతున్న క్యాంపెయిన్లో ఇది పదకొండో రోజు. నిర్లక్ష్యపూరిత పాలనకు ప్రతీకారేచ్ఛని భారతదేశంలో పెంచే పాలన అందించిన వైఖరికి, భారతదేశ అప్పుని విపరీతంగా పెంచేసిన వైఖరికి, ఆర్తనాదాలకు, అత్యాచారాలకు, హత్యలకు, నేరాలకు బాధ్యత వహిస్తూ వాటిని ఆపలేకపోయినందుకు చింతిస్తూ భారత ప్రధాని నరేంద్ర మోడీ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదనంగా మరొక మాట, ఆయన అభిమానులు కావచ్చు, బహుశా ఆయనకే తెలియాలి, కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, ఆయనే ఉండాలి, ఆయనే ఉండాలి ఇంకా పాలనలో అని. ఉంటే ఉండొచ్చు, ఆయన్ని జనం ఓట్లు వేస్తే వేయొచ్చు, మీరు కోరుకుంటే కోరుకోవచ్చు. కానీ నాదొక మాట, ఈ దేశంలో అత్యాచారాలకి, హత్యలకి, ఆర్తనాదాలకి, నేరాలకి, పెరిగిపోతున్న దేశ అప్పుకి, ఇలాంటి వాటన్నిటికీ మోడీతో కలిసి కానీ మీరుగా కానీ బాధ్యత వహిస్తారా? ఆ అభిమానులు వహించగలరా? ఫింగర్ టిప్స్ మీద టైప్ చేస్తే కామెంట్ వచ్చేస్తుందని కామెంట్ చేయడం కాదు. ఎన్ని ఆర్తనాదాలు, ఎన్ని కన్నీళ్ళు, ఎన్ని రోదనలు, ఎన్ని వలసలు, తెలిసిన నిమిష ప్రియలు యెమెన్ దేశంలో ఉరితీత దాకా వచ్చిన వాళ్ళు, తెలియని వాళ్ళు ఎంతమంది? వీటన్నింటికీ బాధ్యత మీరు తీసుకుంటారా? కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.